ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా అనేది తెలుసుకుందాం అందుకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియో నుండి లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చిలైకి నాకు ఎంతో సపోర్ట్ ఎంక్రీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనిసెంట్ లైక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశ్వబర్ణాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఆభరణాలు తయారు ఛానల్కు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఐదు వేల ఆరు వందల యాభై ఐదులో దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయల దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రూపాయల దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నూట అరవై రెండు రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతూ ఉండంగా గ్రాము వెండి ఎనభై ఎనిమిది దశలు అవుతుంది ఫ్రెండ్స్ బదు రోజు ఇదే విధంగా బంగారం మరియు వండుదాలు తెలుసుకోవాలనుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి